హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చేసాను. అదేంటో కాదండి, బీరకాయ కర్రీ. ఈ బీరకాయ కర్రీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఇది వేరే విధంగా చేస్తున్నాను. ఈ బీరకాయ కర్రీలో నేను నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో, చాలా టేస్టీగా కూడా కుదురుతుంది. ఒకసారి చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి నేను. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. ఈ ఆవాలు చిటపటమన్నాక ఒకసారి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకున్నాక ఆనియన్ అయితే ఒక కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, ఈ కర్రీలోకి అలానే బాగుంటుంది. చూడండి, ఇంకోండి పెద్ద ముక్కలుగానే కట్ చేసేసాను కదా. ఈ విధంగా ఒకసారి కట్ చేసేసిన తర్వాత వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాం. జస్ట్ ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, లాస్ట్లో మనం చెక్ చేసుకున్న తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. జస్ట్ ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుందండి, పెద్దగా వేగనవసరం లేదు, ఎందుకంటే బీరకాయలతో పాటు వేగుతుంది కదా, పర్వాలేదు. ఇంకోండి ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలను యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను 2 బీరకాయలు తీసుకున్నానండి. ఒకసారి అది చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసేసుకుందాం. ఈ బీరకాయలను వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం అటు ఇటు. ఇలా అటు ఇటు కలిపేసుకుని మనం మూత పెట్టేసి మగ్గించుకుందాం. బీరకాయలోంచి వాటర్ వస్తాయండి, ఈ వాటర్తోనే మనకి కర్రీ అంతా ఉడుకుతుంది. మన వాటర్ యాడ్ చేయాల్సిన పని ఏమి ఉండదు. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు మగ్గించుకుందాం. ఇది ఇలా మగ్గేలోపు మనం నువ్వుల పొడి రెడీ చేసేసుకుందాం. ఈ పక్కనే మనం ఇంకొక ప్యాన్ తీసేసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత నువ్వులు వేసుకుందాం. ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసుకుందామండి. హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకుని దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ఫ్రై చేసేసుకుందాం. ఈ నువ్వులు చాలా మనకి ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి ఇందులో. పిల్లలకి మనం డైలీ కూడా మనం ప్రోటీన్ ఇవ్వాలి కదా, అప్పుడప్పుడు ఈ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే మాత్రం బీరకాయ కర్రీ అస్సలు తినరండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూస్తాను, ఈరోజు తింటారో లేదో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను వాళ్ళు తిన్నారో లేదో చూద్దాం. ఇదిగోండి, ఇలా ఒకసారి ఒక 4-5 వరకు ఎండుమిర్చి తీసేసుకుందాం. అవి కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇది చిటపటం అంటాయి కదండి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. అదిగోండి, ఒక్కొక్కటి చిటపటం అంటున్నాయి. కలర్ కూడా చేంజ్ అయింది కదా నువ్వులు. ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది.
ఇలా ఫ్రై అయిపోయినట్టే దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసి మనము చల్లారి పెట్టేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసేసి మనం చల్లారి పెట్టేసుకుందాము. చూడండి, ఇలా ఈ లోపు మనం పక్కన కర్రీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. వాటర్ వచ్చేసాయి కదండి. ఈ వాటర్ అంతా మనకి మరిగిపోయే వరకు మనం ఉడకపెట్టేసుకుందాము ఈ విధంగా ఒకసారి. ఈ లోపు మనం ఇది చల్లారిపోయిందండి. ఒక 5-6 నేను వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. అవి కూడా వేసేసుకుని వాటర్ ఏమి వేయకుండానే మనం పొడి పొడిగానే మనం మిక్సీ పట్టుకోవాలి. అది అలా అయిపోయాక పక్కన పెట్టేద్దాం. కర్రీ కూడా చూడండి, ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఈ ముక్క మనకి త్వరగానే ఉడుకుతుందండి ఈ వాటర్లోనే, పర్లేదు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఒకసారి మళ్ళీ చూద్దాం. ఇదిగోండి, ఇవి స్టేజ్లో ఉండగానే మనం పొడి యాడ్ చేసేసుకుందాము. ఆ పొడితో మనకి కలిసిపోయి మనకి కర్రీ రెడీ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి అదిగోండి పొడి రెడీ అయిపోయింది కదా. ఈ పొడి అంతా కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ కర్రీ అయితే మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అదిగోండి ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం గట్టిగా అయినట్టుంది కదా, ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. ఇక్కడ నేనైతే వేస్తున్నాను. కొంచెం గట్టి పడినట్టు అయింది కదా. అంతేనండి, బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా మనం సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో. ఓకేనా? ఓకేనండి, బీరకాయ నువ్వుల కర్రీ రెడీ అయిపోయింది. బాయ్.